ఓం శ్రీ గురుభ్యో నమః. రవి బుధుల యొక్క కలయిక సెప్టెంబర్ 5వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు కూడా 11 రోజుల పాటు రవి బుధులు సింహరాశిలో సంచారం చేయబోతున్నారు. రవి స్వక్షేత్రంలో సింహరాశిలో ఉండటం, సంవత్సరం తర్వాత మళ్ళీ అదే సింహరాశిలోకి సూర్య భగవానుడు ప్రవేశించటం, అది కూడా మిత్రగ్రహంతో ఏదైతే 11 రోజుల పాటు మిత్రగ్రహంతో కలిసి ఉండటం వల్ల బుధాదిత్య యోగం అనేది ఏర్పడింది. మరి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో మనం ఒక్కసారిగా పరిశీలన చేద్దాం. ధనస్సు రాశి వాళ్ళకి భాగ్యంలో రవిబుధుల యొక్క కలయిక వల్ల ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైన విషయాల మీద శ్రద్ధ పెడుతూ ఉంటారు. అంటే సుఖము సౌఖ్యము కలుగుతూ ఉంటుంది. కీర్తి ప్రతిష్టల కొంత భంగం కలిగినా కూడా ఉద్యోగపరంగా ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఆరోగ్యం అనేది అనుకూలంగా ఉండటం ధనుస్సు రాశి వాళ్ళకి, ఆదాయం అనేది బాగా పెరగటం, దాంతోపాటు ఖర్చులు కూడా బాగా పెరుగుతుంటాయి. అంటే మీరు తెలియక చేసిన పనులకి, తెలిసి చేసిన పనులకు కూడా ఇతరులని బాధ కలిగించద్దండి. ఇతరులు చేసే నిందలు కీర్తిహాని కలిగే అవకాశం ఉండటం, సమయస్ఫూర్తి అనేది చాలా బాగా ప్రవర్తించాలి. మీరు సమయము స్ఫూర్తిగా ఉండటం, సమయస్ఫూర్తి ఉండటం, లౌకిక జ్ఞానం ఉండటం, ఏ విషయాన్ని సరే లౌకిక పరంగా ముందుకు వెళ్ళటం చాలా మంచిది. సమయస్ఫూర్తి లేకపోవటం వల్ల పనులు కూడా కొంత కుంటుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పరిస్థితులను బట్టి కూడా కొంత మనం ముందుకు వెళ్ళాలి. అంటే ఎలాంటి పరిస్థితులు ఎలా ఏ విధంగా ఉంటాయి అనే దాన్ని బట్టి కూడా కొద్దిగా జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. నిరుత్సాహము, నిస్పృహలు గురి కాకుండా చూసుకోండి. అలానే డబ్బు వస్తుంది కదా అని ఖర్చు చేయొద్దండి. ధన వ్యయం జరిగే అవకాశం కూడా ఉంటుంది. కార్య ఆటంకాలు జరగకుండా ప్రతి పనిని కూడా కొంత అనాలిసిస్ చేసి చేయండి. అంటే కార్య ఆటంకాలు అంటారు. కార్యానికి మనం ఏదైతే ఒక ప్రోగ్రాం పెట్టుకున్నామో దానికి ఆటంకం లేకుండా కొంత కాపాడుకోండి. చేయని పనులకు కూడా నేరారోపణలు, అపవిందలు, కోర్టు సమస్యలు ఇలాంటివి రాకుండా కాపాడుకోండి. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉండటం, విద్యార్థులు పోటీ పరీక్షలు ఎదుర్కొని ముందుకు వెళ్ళటం, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంటే ఏదైతే వివాహం ఉంటుందో మీరు చేసుకోవాలనుకుంటారో 1-2 సంబంధాలు తప్పిపోయి మూడో సంబంధం కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూలంగా ఉంటుంది. తండ్రి తల్లిదండ్రుల యొక్క ఆస్తి పంపకాలంటే దాయాదుల యొక్క ఆస్తి పంపకాల విషయంలో కూడా కొంత అవకతవకలు జరగకుండా చూసుకోండి. అంటే గొడవలు తగాదులు జరగకుండా చూసుకోవాలి.
పైత్య వృద్ధి అంటే పైత్యం బాగా పెరగటం, పనుల ఏదైతే పనుల యొక్క పనులకి బాగా ఆసక్తి చూపిస్తుంటారు. కొంతమంది ఏంటంటే మన పనిని పక్కన పెట్టి వేరే పనులు చేయటం అనేది ఆసక్తి చూపిస్తుంటారు. అలాంటివి చూపించొద్దండి. అలానే ధనం ఖర్చులు తగ్గించుకోవాలి, గొడవలు పెట్టుకోకూడదు. గొడవలు పెట్టుకోవటం వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కలహముల విషయంలో కూడా వెళ్ళకూడదు. అంటే మధ్యవర్తిత్వం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిది కాదు. వృత్తిపరంగా పెద్దగా ప్రాబ్లం ఉండదు వీళ్ళకి, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు, బంగారు ఆభరణాలు చేస్తారు, ఇంటిపైన ఇల్లు కొనుగోలు చేయటం, కట్టటము, ఇల్లు కొనుగోలు చేయటం. దాని తర్వాత పరిస్థితిని బట్టి కూడా సంతానం వల్ల కొంత నిరుత్సాహం లేబడుతుంది. అంటే సంతానం వల్ల నిరుత్సాహం అంటే ఏంటంటే వాళ్ళు డెవలప్మెంట్ చెందట్లేదు, కొన్ని ఆలోచనలు చేస్తుంటారు. అలాంటి ఏమీ ఆలోచన చేయొద్దండి. మానసికంగా ప్రశాంతంగా ఉండి అంతా కూడా మంచి జరిగే అవకాశం ఉంటాయి. భాగ్యంలో రవిబుధుల యొక్క కలయిక అనేది చాలా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఇతరుల యొక్క బాధలు షేర్ చేసుకోకూడదు. చేసుకున్నారనుకో మీకు మానసికంగా అశాంతి కలగటం, అలానే ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. అంటే వినండి, వాళ్ళకి ఏదైనా మంచి సలహాలు చెప్పండి, ముందుకు వెళ్ళండి. కానీ అదే బాధను ఇంట్లో షేర్ చేసుకోవటం వల్ల కూడా భిన్నమైన అభిప్రాయాలు కలుగుతాయి. భార్యాభర్తల మధ్యలో అనేక సమస్యలకి తావిచ్చే అవకాశం అనేది చేయొద్దండి. అంటే ఇద్దరి మధ్యలో కరెక్ట్గా బాండింగ్ అనేది చాలా అవసరం. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ విషయాల్లో కొంత శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్తే మనకు మంచి జరిగే అవకాశం ఉంటే, పరిస్థితులను బట్టి తగ్గట్టుగా మీరు ముందుకు వెళ్తే కూడా మీకు మంచి జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు. ముఖ్యంగా గోచారం అనేది ఏంటంటే కొంత పర్సంటేజ్ మాత్రమే ఉంటుంది, గమనించాలి వీళ్ళందరూ కూడా. ప్రతి నెలలో కూడా కొన్ని రాశి ఫలితాలు ఉంటాయి, గ్రహాల యొక్క మార్పులు ఉంటాయి, కంజంక్షన్ ఉంటుంది. ఈ కంజంక్షన్లో ఏదైతే మన గ్రహం బాగలేదో ఆ గ్రహానికి ఆ దోష పరిహారాలు శాంతి చేసుకోవటం ముఖ్యము. దానితో పాటు గోచారాన్నే కాకుండా జన్మజాతకం అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. అంటే జన్మలగ్నాన్ని అనుసరించే గ్రహాల యొక్క ఫలితాలనేవి ఉంటాయి. అంటే ఒక ఉదాహరణ మీకు ఎగ్జాంపుల్ చెబుతున్నాను. ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి ఎప్పుడూ కూడా కింద మనకి ఎప్పుడైతే వేళ్ళు ఉంటాయి, ఆ వేళ్ళు ఏంటంటే బర్త్ చార్ట్. అంటే పుట్టినప్పుడు మనకి వేళ్ళుతోటి చెట్టు ఒకటి వస్తుంటుంది. ఆ వేళ్ళు అనేది ఏంటంటే బర్త్ చార్ట్. ఆ చెట్టు ఎదుగుతూ ఉంటుంటే సీజన్లో మనకి ఆకులు కింద పడుతూ ఉంటాయి, మళ్ళీ ఎండాకాలం ఆకులు కింద పడుతుంటాయి, మళ్ళీ వింటర్ సీజన్లో అలా రెయిన్ సీజన్లో ఆకులు వస్తూ ఉంటాయి. అంటే ఆకులు చిగురుస్తూ ఉంటాయి. ఆ ఆకులు అంటేనే గోచారం అని అర్థం. అక్కడ బర్త్ చార్ట్కి చాలా ఇంపార్టెంట్గా చూసుకొని దానికి బర్త్ చార్ట్ జన్మలగ్నం నుంచి మీకు దశలు ఏం జరుగుతున్నాయి, అంతర్దశలు ఏం జరుగుతున్నాయి చూసుకొని జన్మజాతకాన్ని మట్టుకు అనుసరించి ముందుకు వెళ్ళండి. ఈ గోచారం అనేది సపోర్టుగా ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ గోచారము చూసుకోండి. కానీ మెయిన్ వచ్చేట భర్త చార్ట్ను బట్టి అనుసరించి మనం ముందుకు వెళ్తే చాలా మంచిది. అందువల్ల ఏదన్నా రెమెడీస్ అనేవి ఉంటే కూడా జాతకాన్ని బట్టి అనుసరించి ముందుకు వెళ్ళాలి. గోచారం అనేది ఈ నెలలో ఎలా బాగుందా లేదా చూసుకోవాలి. అలానే మనం పుట్టినప్పుడు కూడా సమయాన్ని భర్త చార్ట్ను చూసుకొని జన్మలగ్నాన్ని అనుసరించి చెప్పడం అనేది చాలా మంచిది. అయితే ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు చేసుకుంటే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సూర్యభగవానుడు ఆరాధన చేయాల్సిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు ఏమి చేయాలని చాలామంది కూడా సందేహం అడుగుతుంటారు. ముఖ్యంగా 4 విషయాలను ప్రత్యేకంగా చెబుతాను, వింటుండండి మీరు. సూర్యుడు బాగలేని వ్యక్తులు ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసే వ్యక్తులు, ఉద్యోగంలో కొద్దిగా ఏదైనా సరే ప్రాబ్లమ్స్ ఉన్న వ్యక్తులు తప్పకుండా అనుసరించాల్సిన విషయం ఏంటంటే సూర్యుని యొక్క ఆరాధన చేయాలి. అంటే సూర్య నమస్కారాలు కానీ, ఆదిత్యాయుధే సహస్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఆదిత్యాయుధే సహస్రకిరణాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకొని వీలైతే గోధుమలు దానం చేయటం అనేది చేయండి. బుధగ్రహం అనుకూలంగా లేని వ్యక్తులు తప్పకుండా బుధుణ్ణి ఆరాధన చేయాలి. ఎలా చేయాలి బుధుణ్ణి ఆరాధన చేయాలంటే, బుధుడు బుద్ధికారకుడు. అంటే ఇంటిలో ఓం నమో నారాయణాయ నమః అనే అష్టాక్షరి మంత్రాన్ని బుధవారం రోజున చేయటము, దానితో పాటు విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం చాలా మంచిది. అంటే ఉద్యోగం కానీ, వివాహ ప్రయత్నాలు కానీ, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు పడుతున్న వ్యక్తులందరూ కూడా శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబర ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని తప్పకుండా ఆదివారం రోజున చదవటం వల్ల చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇంకొక ప్రత్యేక రెమెడీ చెబుతాను. మన గోధుమ పిండి ఉంటుంది. ఆ గోధుమ పిండితోటి 2 ప్రమిదలు తయారు చేసి ఆ ప్రమిదల్లో చక్కగా ఆవు నెయ్యి వేసి 2 ఒత్తులు పెట్టి 2 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఆ దీపారాధన ఎప్పుడు చేయాలి? ఆదివారం రోజున దీపారాధన చేయటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇంటిలో విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఒకవేళ మనం పారాయణం చేయలేదనుకోండి, ఏదన్నా ఒక కంప్యూటర్లో కానీ ఒక ఏదైతే మనకి స్వరం పరంగా వినండి. అంటే ఒక ఇప్పుడు సీడీలు వచ్చినాయి, గతంలో ఎప్పుడో టేప్ రికార్డులు ఉండేవి, ఆ సీడీల్లో కానీ లేకపోతే సెల్లో కానీ విష్ణు సహస్ర పారాయణం అనేది ఇంటిలో ఒక చోట సెల్ పెట్టండి. అదంతా కూడా ఒక వైబ్రేషన్ అనేది వస్తుంటుంది. ఆ వైబ్రేషన్ వల్ల కూడా ఇంటికి ఏదైతే దోషం ఉంటుందో లేకపోతే జాతకపరంగా ఉండే దోషాలు కూడా తొలగిపోయే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ మెయిన్ ముఖ్యంగా మటుకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జన్మ జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా తెలుసుకొని ముందుకు వెళ్ళండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.